అందరు ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మరో విధంగా మనకు అనుగ్రహించాడు. మన వాక్యాన్ని ధ్యానించేదాని కొరకై సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఈ సత్యాన్ని మీరు వింటూ అనేకులు తెలియచేస్తూ అనేకులు ఆత్మీయంగా సిద్ధపరచండి. అనేక విషయాల్లో ఈనాడు బైబిల్కి అర్థం కాకుండా కొంతమంది, వ్యతిరేకంగా కొంతమంది రకరకాల విమర్శించే ఈ దినాల్లో మనం కూడా కొంచెం వారికి ప్రేమపూర్వకంగా వాక్యాధారాలతోటి జవాబు ఇవ్వటం చాలా ప్రాముఖ్యం. అందుకొరకే ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క రోజున వెరీ షార్ట్ మెసేజ్లో మీకు అందిస్తున్నాను. దయచేసి మీరు వింటూ రండి, అనేకులు తెలియజేస్తూ రండి. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మరోసారి నీ వాక్యాన్ని ధ్యానించే కృప అనుగ్రహించారు. మీకెంత వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ దాసుని అభిషేకించండి, మీ దగ్గర మాటలు దయచేయండి, వినేవారి క్షమాభివృద్ధి కలుగు చేయండి, సత్యాన్ని తెలుసుకున్నట్లు సహాయం చేయండి, నిజదేవుడు గుర్తెరుగుట్లో సహాయం చేయండి. ఈ లోకములో పరిశుద్ధముగా, నీతిగా, యథార్థముగా, భక్తిగా జీవించి నీ రాజ్యం కొరకే వారిని సిద్ధపరచమని యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. రండి, ఈరోజు మనం ఇంకొక మాట చూసుకుందాం. మత్తయి 27 అధ్యాయం, మత్తయి 27 అధ్యాయం 19 వచనం. అతడు న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు అతని భార్య నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. పైన 11 వచనం, యేసు అధిపతి ఎదుట నిలిచెను. అప్పుడు అధిపతి యూదుల రాజు నీవేనా అని ఆయన అడుగుగా యేసు అతను చూసినట్టే అనెను. ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇయ్యలేదు. చాలు. ఈ చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇక్కడ న్యాయపీఠము అనే మాట ఉంటుంది, the seat of judgement. అంటే దాని అర్థం ఏంటంటే న్యాయపీఠము లేక న్యాయస్థానము. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గ్రామాల్లో, పట్టణాల్లో అనేకమైనటువంటి నేరాలు జరుగుతూ ఉంటున్నాయి. ఈ నేరాలన్నిటికీ కూడా కొన్ని స్థలాల్లో వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తుంటున్నారు, కోర్టులను ఆశ్రయిస్తుంటున్నారు, వాళ్ళ న్యాయం కొరకై వాళ్ళు పోరాడుతుంటున్నారు. కాబట్టి ఈ న్యాయ కోర్టు ఇక్కడ పిలాత్ అనేటటువంటి గవర్నరు ఒక న్యాయాధిపతిగా ఉన్నాడు. అక్కడ కొంతమంది అడ్వకేట్స్ అనగా వాదించేటటువంటి వాళ్ళు, యూదుల్లో కొంతమంది వాదించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు శాస్త్రులు, పరిసయ్యులు అనేకమైన నేరాలు, నిందలు మోపుతూ ఉన్నారు. కానీ వారు మోపినటువంటి ఏ నేరమైనా ఏ నిందకైనా కూడా ఆధారం దొరకటం లేదు. చూడండి, 26 అధ్యాయంలో ఓ మాట చదువుతున్నాను. ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసు చంపవలనని ఆయనకు విరోధంగా అబద్ధ సాక్ష్యం వెతుకుచుండిరి, కానీ అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను సాక్ష్యమేమీ దొరకలేదు. చూసారా, వాళ్ళంట యేసు ప్రభును చంపేసేయాలని అబద్ధ సాక్షుల కొరకై వెతుకుతూ ఉంటున్నారంట. ఈరోజు అది కాదా మనం చూస్తుంది? ఏదైనా కోర్టు కేసులోకి వెళితే ఎవరు మనకు అబద్ధ సాక్ష్యం చెప్తారా అని చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు, గ్రామ స్థాయి మొదలు పెట్టుకొని గొప్ప పట్టణాల వారి వరకు కూడా ఎక్కడ కేసు ఉన్నదో అక్కడ అబద్ధమైనటువంటి వారిని పెట్టుకోవడానికి వెతకలేదా? సరే, ఇప్పుడు దీని విషయం ఇలాగ ఉంచుదాం. ఇప్పుడు ఒక న్యాయపీఠము అనే దానిని గురించిన విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. తప్పు చేసిన వానికి ఒక న్యాయాధిపతి ఉంటాడు. ఆ తప్పును విచారిస్తాడు, ఆ తప్పు తగినటువంటి శిక్ష వేస్తాడు. అవునా కదా? వాస్తవమా కాదా? వాస్తవమే, ఇందులో అనుమానం లేనే లేదు. అయితే ఈ వ్యవస్థ ఏ గ్రంథంలో రాయబడింది, ఎలాగా రాయబడినదో, దీని యొక్క మూలాలేంటో, దీని పుట్టుపూర్వోత్తరాలేంటో ఒకసారి మనము ఈ గ్రంథాధారంగానే చూసుకుందాం. ఆది కాండం 3వ అధ్యాయం. ఇక్కడ మనం ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఈ లోకంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలు ఎలాగా వచ్చినాయి అనే దాని కొరకై మరి అది సుప్రీంకోర్టు కావచ్చు, ఇంటర్నేషనల్ కోర్టు కావచ్చు, లేక హైకోర్టు కావచ్చు, లేక డిస్ట్రిక్ట్ కోర్టు కావచ్చు, లేక గ్రామాల్లో ఉన్నటువంటి న్యాయాధిపతులు కావచ్చు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే దాదాపుగా 6000 సంవత్సరాల క్రిందట మరి ప్రారంభించబడినటువంటి న్యాయ వ్యవస్థ ఈ రోజు వరకు కూడా కొనసాగుతుందంటే అది ఎవరి ద్వారా ప్రారంభించబడినది, ఏ గ్రంథంలో రాయబడినది, దాని మూలాలు ఎలాగా ఎలాగా వస్తూ వచ్చినాయి, నేటి పరిస్థితుల్లో అది ఎలాగా ఉన్నదో ఆ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆది కాండము 3వ అధ్యాయంలో ఈ మాట మనం చదువుకుందాం. 13 వచనం, అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగుగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిని అనెను. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాగుచు నీ బ్రతుకు దినములన్నీ మన్ను తిందు. చూసారా ప్రియులారా, ఇక్కడ మొట్టమొదటిగా న్యాయ తీర్పు.
దేవుడు ఏం చెప్పాడంటే, మొట్టమొదటి మానవుణ్ణి ఒక స్త్రీని పురుషుడిగా చేసి ఒక తోట వాళ్ళకి అప్పగించి ఆ ఫలాలన్నీ తినండి, ఫలానా ఫలం తినకూడదు అని చెప్పాడు. అయితే ఈ యొక్క సర్పం ఏమైందంటే వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళను మోసపుచ్చింది. సర్పమైతే చేయదు, ఆ సర్పంలోకి వచ్చిన సాతానుడు లూసిఫర్ అందులో ప్రవేశించి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యము చేసిన వాడుగా కనబడ్డాడు. ఇప్పుడు దేవుడు న్యాయాధిపతి కదా, ఒక దేవుడని ఆయన న్యాయవంతుడిగా ఉండాలి. న్యాయం అంటే ఏంటి? ఒకరికి కష్టము, ఒకరికి మరి సుఖము. కాబట్టి ఇప్పుడు ఎవరికి కష్టము, ఎవరికి సుఖము, ఎవరికి అన్యాయం జరుగుతుంది, ఎవరికి న్యాయం జరుగుతుంది, ఎవరు యథార్థవంతులు, ఎవరు మోసగాళ్ళు, ఇలాంటివన్నీ కూడా మరి న్యాయాధిపతి విచారించాలి కదా. అందుకని ఇప్పుడు మొట్టమొదటగా ప్రపంచ చరిత్రలో మొట్టమొదటి న్యాయ వ్యవస్థ, మొట్టమొదటి కోర్టు విధానము, మొట్టమొదటి న్యాయాధిపతి ఎక్కడ ప్రారంభించబడిందంటే ఆది కాండం 3వ అధ్యాయంలో ఇద్దరు, ఒక పురుషుడు స్త్రీ, మొట్టమొదటిగా భూలోకములో ఇంకా వారికి సంతానం కూడా కలగలేదు. అప్పుడే ఈ న్యాయ వ్యవస్థ స్టార్ట్ అయిపోయింది. ఆ న్యాయ వ్యవస్థ ఈనాడు గ్రామాలకి, పట్టణాలకి, మరి హైకోర్టులుగాను, సుప్రీంకోర్టులుగాను, మరి డిస్ట్రిక్ట్ కోర్టులుగాను అనేకమైన రూపురేఖల్లో ఈనాడు ప్రపంచం అంతా ఉంటుంది కదా. ఇలాంటి యొక్క స్పష్టత ఏ గ్రంథంలో అయినా ఉన్నదా? ఉంటే చెప్పండి, మేము అంగీకరిస్తాం. ఎవరైనా చెప్పండి. చాలామంది అంటున్నారు కదా, బైబిల్ వాస్తవం కాదు, ఇదంతా పుక్కుడి పురాణాలు, లేకపోతే ఇదంతా కూడా ఏదో కల్పితము, ఇదంతా కాపీ పేస్టు, ఈ రకరకాల భాషలు మీరు మాట్లాడుతున్నారు కదా. అందుకని ఆ మిత్రులతో నేను చెప్తున్న మాట ఏంటంటే, మీకు కానీ ఆధారం ఉంటే ఇలాగ మా గ్రంథాల్లో న్యాయ వ్యవస్థ స్టార్ట్ చేయబడి మొట్టమొదటి ఇలాగ న్యాయం తీర్చబడింది అని కానీ మీరు చెప్పగలిగితే నేను నమ్ముతాను. సరే, ఇక్కడ ఆయన మొట్టమొదటిగా ఎవరికి ఇచ్చాడు ఆయన తీర్పు అంటే అవ్వకివ్వలా, లేకపోతే ఆదాముకి ఇవ్వలా, శైతానుడైనటువంటి మరి సర్పానికి ఇచ్చాడు. సర్పానికి ఎందుకు ఇచ్చాడంటే సర్పం ద్వారానే ఇదంతా కూడా జరిగింది. కాబట్టి న్యాయ వ్యవస్థలో విచారించిన తర్వాత, కోర్టు విచారించిన తర్వాత ఎవరి ద్వారా ఇది జరిగిందో వారికే శిక్ష విధిస్తారు. ఈనాడు జరగటం లేదా? మరి అటువైపున అడ్వకేట్ ఉంటారు, ఇటువైపున లాయర్స్ ఉంటారు, ఇద్దరు వాదించుకుంటారు కదా.
ఆ తర్వాత జడ్జి గారు దానికి న్యాయం ఇస్తారు కదా. అలాంటప్పుడు మరి అక్కడ ఏం జరిగింది? విచారించి ఎవరి ద్వారా ఇది జరిగిందో వారికి శిక్ష విధించాడు మొట్టమొదటిగా. ఇది ఎక్కడ ప్రారంభించబడిందంటే ఆది కాండం 3 అధ్యాయంలో మొదటి కుటుంబంలో సాక్షాత్తు దేవుడే న్యాయ వ్యవస్థను భూలోకానికి తీసుకొచ్చినాడు. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఈ పరిశుద్ధ గ్రంథము ప్రపంచ చరిత్రను తెలుసుకోనండి. పరిశుద్ధ గ్రంథము ఇది ఏదో మనుషులు రాసినటువంటి గ్రంథము కాదు, ప్రపంచ చరిత్ర ఇందులో ఉందని జ్ఞాపకం చేసుకోనండి. ఈనాడు నీవు నేను ఎక్కడ ఉన్నా, ఏమి చేస్తున్నా, ఏమి వాడుతున్నా అన్నీ కూడా ఇందులో నుంచి వచ్చిన విషయాన్ని మీరు మర్చిపోవద్దు. అందుకని ఆ మాటలు రాస్తూ వచ్చినాను. సరే, రెండో విషయానికి వస్తే ఆ చెప్పినటువంటి మాట నెరవేరిందా లేదా అది కూడా మనం ఇప్పుడు చూసుకుందాం. ఏమని చెప్పాడు అంటే, నీవు పొట్టతో పాకుతావు. ఇంకొకటి ఏమన్నాడు? మట్టి నువ్వు తింటావు. భూజంతువుల్లో మరి ఆ తర్వాత వచ్చిన పశువుల్లో కూడా నీవు శపింపబడిన దానివే అని అన్నారు. మరి మనకు తెలుసు, కాళ్ళు లేనటువంటివి ఏ జంతువైనా ఉన్నదా? మనుషుడు కానీ, పక్షి కానీ, పశువు కానీ, జంతువు కానీ, ఆకలికి ప్రాకే పురుగులు కానీ, ఏటికైనా సరే పొట్టతో తిరిగేది ఏదైనా ఉన్నదంటే ఏదీ లేదు, ఎక్సెప్ట్ సర్పెంట్. ఒక పాము, ఒక సర్పము తప్పక దేనికి కూడా లేదు. ఎందుకు ఇలాగైపోయింది? ఎందుకు ఇలాగైపోయింది? దానికి కూడా కాళ్ళు ఉన్నాయి ఒకప్పుడు. అయితే దేవుని యొక్క శాపం వలన ఆ కాళ్ళు పోగొట్టుకున్నది. కొన్ని సంవత్సరాల కిందట నేను నాగ్పూర్లో లెక్చరర్గా పనిచేసేటప్పుడు యూనివర్సిటీలో ఒక professor, head of the department ఒక ఆయన నన్ను ప్రశ్నించాడు. ఏమనంటే, బైబిల్ కరెక్ట్ అని చెప్తానికి ఎలాగ ఆధారము? అది సైన్స్ చాలా విషయాల్లో బైబిల్ అంగీకరించదు కదా అని అన్నాడు. ఆయన జువాలజీ ప్రొఫెసర్. అప్పుడు నేను ఒక మాట అన్నాను, మీరు జువాలజీ ప్రొఫెసరు అంటే జంతు శాస్త్రం తెలిసినటువంటి ప్రొఫెసర్, మీరు ఎన్నో జంతువులు మీరు స్టడీ చేశారు, రీసెర్చ్ చేశారు, కనుక్కున్నారు. అయితే ఒక విషయం చెప్తున్నాను, ఒక్క జంతువుకి అనగా సర్పానికి ఎందుకు కాళ్ళు లేవో, ఎందుకు ప్రాకాల్సి వచ్చిందో, ఎందుకు మట్టి తినాల్సి వచ్చిందో, ఎందుకు మనుషులు వెంటబడి దాన్ని కొడతారో, మనుషులు అదంటే ఎందుకు భయపడిపోతారో నాకు ఒక్కసారి మీరు దాని జవాబు ఇవ్వమని చెప్పాను. నెల రోజులు మీకు టైం ఇస్తున్నా, మీరు నెల రోజుల్లో కానీ నాకు చెప్పగలిగితే, ఆయన ప్రొఫెసరే, నేను లెక్చరర్నే, అదైనా నాకు సీనియర్ను, నాకు జూనియర్నే, అందుకని నేను అడిగిన, నువ్వు చెప్పగలిగితే నేను నీ యొక్క సైన్స్ నేను నమ్ముతాను అని అన్నాను. అని కొన్ని దినాలు అయిన తర్వాత మళ్ళీ మేము కలుసుకున్నాము. కలుసుకున్న తర్వాత నేను ఎంతో ప్రయత్నం చేశాను, ఎంతో ఆలోచన చేశాను, కానీ నాకైతే తెలియదు, నాకు ఎందుకు పోయిందో నాకు తెలియదు దాని గురించి అని అన్నాడు. అప్పుడు నేను బైబిల్ ఇలాగనే నా చేతిలో ఎలాగున్న బైబిల్ ఉందో అలాగనే తెరిచి ఇదే వాక్యాన్ని చూపించి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాను. దేవుని యొక్క శాపాన్ని బట్టి అలాంటి పరిస్థితి వచ్చింది, అది లేకపోతే లేదు అలాగా అని నేను చెప్పినప్పుడు తను ఆశ్చర్యపోయినాడు. నిజమా? అవును కదా, ఇది పొట్టతోనే ప్రాగుతుంది, మట్టి తింటూనే ఉంది, మనుషులంటే భయపడతారు, మనుషులు దీన్ని చూస్తే విడిచిపెట్టరు, ఇదంతా కూడా బైబిల్లో ఉందే, మీరు నమ్మండి నమ్మకపోండి. ఆ తర్వాత ఆయన మన మందిరాన్ని రావటం ప్రారంభించాడు, వాక్యం వినటము ప్రారంభించాడు. అంతేకాదు సుమా, ఆ దినాలు నాకు ఉద్యోగం లేకపోతే నా ఉద్యోగం కొరకే ప్రయత్నం కూడా చేశాడు ఆయన. అటువంటి గ్రంథం ఈ గ్రంథం. అందుకనే ఈ న్యాయ వ్యవస్థ అనేటటువంటిది ఇక్కడ ప్రారంభించబడింది. సరే, అంతటితో వదిలిపెట్టినా పర్వాలేదు అనుకోవచ్చు. మళ్ళీ వెంటనే స్త్రీని అడిగినాడు. అప్పుడు స్త్రీ అడిగితే అప్పుడు ఆదామును అడిగాడు, నువ్వెందుకు తిన్నావు ఆదాము అని అన్నాడు. అప్పుడు అన్నాడు, అయ్యా నువ్వు నాకు తోడుగిచ్చావు కదా ఒక స్త్రీ, ఆమె చెప్పినందువలననే, ఆమె పెట్టినందువలన నేను తిన్నానయ్యా అని అన్నాడు. అందుకని ఇప్పుడు స్త్రీకి మళ్ళీ న్యాయం చేయాలా? అందుకనే దేవుడు అంటే ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయవంతుడు. ఆయనే సృష్టించాడు, ఆయనే జీవం ఇచ్చాడు, ఆయన రూపమే ఇచ్చాడు. అన్ని ఇచ్చినప్పుడు కూడా ఇప్పుడు పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు న్యాయవంతుడుగా రుజువుపరచుకోవాలా. అందుకని మనం ఎవరినంటే వాళ్ళు దేవుడు అంటానికి వీలు లేదు. దేవుడు అంటే నీతిపరుడై ఉండాలా, దేవుడు అంటే న్యాయవంతుడై ఉండాలా, దేవుడు అంటే పరిశుద్ధుడై ఉండాలా, దేవుడు అయితే సమానంగా చూసేవాడై ఉండాలా, దేవుడు అంటే శక్తిపరుడై ఉండాలా. ఎన్నో రకాలైనటువంటి గుణగణాలు దేవుళ్ళో ఉంటాయి. అందుకనే వెంటనే ఏం చెప్పినాడంటే, సరే నీవు నేను చెప్పిన మాట నువ్వు నమ్మకుండా వినకుండా సర్పం మాట నీవు విన్నావు కాబట్టి నీకు ఒక శాపం పెడుతున్నా. ఏమిటా శాపము? నీవు బిడ్డను ప్రసవించేటప్పుడు మహావేదన పడిపోతా, మహావేదన పడిపోతా. చూసారా, నేటి వరకు ఇది సత్యము కాదా? ఎంతమంది స్త్రీలు మరి వారి యొక్క కాన్పు టైంలో ఎంత బాధపడతారంటే ఇక చనిపోతామేమో, అల్లాడిపోతారు, కేకలేస్తారు, అయ్యో అని కేకలేస్తూ ఉంటారు. ఆ నొప్పులు తట్టుకోలేరు. ఎందుకు వచ్చింది ఈ యొక్క శాపము? ఎందుకు వచ్చింది ఆ స్త్రీకి? ఇంకో విషయం ఆలోచన చేయొచ్చుగా. స్త్రీని పురుషుడు చేసినప్పుడు ఏ స్త్రీ గర్భంలో నుంచి ఎందుకు పురుషుడు ఎందుకు బిడ్డలు పుడుతుంటున్నారు? పురుషుడు గర్భంలో నుంచి కూడా పుట్టొచ్చు కదా. స్త్రీ గర్భంలో ఇచ్చినటువంటి దేవుడు పురుషుని గర్భంలో నుంచి ఇవ్వలేడా? ఇవ్వగలడు.
ఆపరేషన్ చేసి ప్రక్క నుంచి తీయటం లేదా? అలాగే గర్భంలో కానీ ఉంటే పురుషుని యొక్క గర్భంలోంచి కూడా తీయగలరు కదా. కానీ దేవుడు ఆనాడు ఏంటంటే స్త్రీ మాత్రమే బిడ్డలను కంటుంది, అది కూడా పురుషుని యొక్క సహాయం ద్వారా. ఆనాడు పెట్టినటువంటి శాపము నేటి వరకు కూడా మన కళ్ళతో చూస్తూ ఉంటున్నాం. ఇంకో మాట ఏమో తెలుసా? నీకు అతని మీద వాంఛ కలుగును, అతను నిన్ను ఏలును అనే మాట కూడా మనం చూస్తున్నాం అక్కడ. అవును కదా? స్త్రీలకి పురుషులంటే కోరిక లేదా? వాంఛలు లేవా? పురుషులు చూసిన వెంటనే ఒక మంచి రకమైనటువంటి యొక్క కోరిక రావటం లేదా? అతడు నిన్ను ఏలును అంటే అది అనర్థం ఏంటంటే అతని అధికారం కింద నువ్వు ఉంటావు. నేటి వరకు ప్రపంచ స్థాయి ఇది కాదా? ప్రతి గృహములో భర్తే కదా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి, భార్య అసిస్టెంట్ కూడా అన్ని సహాయం చేస్తూ వస్తారు కదా. ఆ యొక్క కుటుంబం మొత్తం యొక్క ఏలేదంతా కూడా ఎవరు? భర్తే కదా. ఆనాడు పెట్టినటువంటి యొక్క శాపము ఈనాడు వాస్తవమైనదిగా కనబడుతున్నది. ఇది రెండవ న్యాయ తీర్పు. మూడవది ఆదాముతో కూడా అంటున్నాడు, నీవు నీ భార్య మాట విన్నావు కానీ నా మాట వినలేదు, కాబట్టి నీకు కూడా ఒక శాపం పెడతానన్నాడు. ఏమి శాపం పెడతాను అంటే, నిన్ను బట్టి మొట్టమొదటి భూమిని శపిస్తున్నా. ఈ భూమి ఫలభరితమైనటువంటిది, మంచి శ్రేష్టమైన ఫలాలు, మంచి మరి ధాన్యాలు, మరి మంచి కూరగాయలు ఉన్నటువంటి ఈ భూమిని నిన్ను బట్టి నేను శపిస్తున్నా. ముళ్ళ తప్పలు, గచ్చపొదలు అవి మొలుస్తాయి, వాటన్నిటి సరి చేసుకొని మళ్ళీ నువ్వు పంటేసుకొని ఆ పంటకు మళ్ళీ నువ్వు వెళ్ళి రాత్రి మొదలు ప్రయాసపడి చెమట తీసి ధరను వేస్తే మాత్రమే నీవు జీవించగలవు, లేకపోతే నీవు జీవించలేవు. ప్రపంచ చరిత్రలో మొట్టమొదట ఉద్యోగం ఏదైనా ఉన్నదిరా అంటే అది కేవలము వ్యవసాయం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. వ్యాపారము కాదు, చదువులు కాదు, ఉద్యోగాలు కాదు, ఫ్యాక్టరీలు కాదు, ఇండస్ట్రీలు కాదు, కంపెనీలు కాదు, కాలేజీలు కాదు, యూనివర్సిటీలు కాదు, ఏమీ కావు. ప్రపంచంలో మొట్టమొదటి జీవనోపాధి ఏదైనా ఉన్నది అనుకుంటే అది కేవలము పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వ్యవసాయం అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. అందుకని ప్రియమైన సోదరి సోదరులారా, ఇప్పుడు అందుకనే అమ్మగారు ఇంట్లో ఉంటే అయ్యగారు బయటికి వెళ్ళిపోతుంటున్నాడు. బిడ్డలను జాగ్రత్తగా చూసుకుంటుండు, నేను పొలానికి వెళ్ళి పని చేసి వస్తా. బిడ్డలను జాగ్రత్తగా చూసుకుంటూ నేను ఆఫీస్కి వెళ్ళి వస్తా. బిడ్డలను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు, నేను వ్యాపారం చేసుకుని సాయంకాలంకి వస్తా. బిడ్డలను జాగ్రత్తగా చూసుకుంటూ నేను ఆటో నడిపి నేను సంపాదించుకుంటూ వస్తా. బిడ్డలను జాగ్రత్తగా చూసుకుంటూ ఆ పని ఈ పని చేసి, మట్టి పని చేసి, కూలి పని చేసి సాయంకాలంకి నీకు డబ్బు తీసుకొచ్చిస్తాను.
ఎందుకని పురుషుడంతగా కష్టపడాల్సి వచ్చింది? ఆనాడు దేవుడు పెట్టినటువంటి శాపం. మరి ఏదెను తోటలో ఉన్నప్పుడు అలాగ లేదుగా. మరి వాళ్ళు పండు తినక ముందు కనీసం వాళ్ళు ఎంత మహిమా శరీరంలాగా ఉన్నారు, వాళ్ళకి పాపం అంటే తెలియదు, వాళ్ళకి దిగంబరం అంటే తెలియదు, ఏమి తెలియదు వాళ్ళకి. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? శాపం. అందుకని ఈ న్యాయ వ్యవస్థ ఎక్కడ ప్రారంభించబడిందంటే ఆది కాండంలో ప్రారంభించబడి ఇక రాను రాను మనం కానీ చదివితే మోషే కాలం వస్తుంది. మోషే కాలంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం చూడండి. నిర్గమకాండం 18 అధ్యాయంలో, నిర్గమకాండము 18 అధ్యాయంలో అంటున్నాడు 21, మరి నీవు ప్రజలందరిలో సామర్థ్యమైన దైవభక్తి సత్య శక్తి కలిగి లంచగొండులు కానీ మనుషులను ఏర్పరచుకొని 1000 మందికి ఒకని గాను, 100 మందికి ఒకని గాను, 50 మందికి ఒకని గాను, మరి 10 మందికి ఒకని గాను వారి మీద న్యాయాధిపతులను నియమించబలెను. వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయం తీరుస్తారు. కాబట్టి న్యాయ వ్యవస్థ ఎలాగ మారిపోయింది? 10 మందికి ఒకరు, 100 మందికి ఒకరు, 1000 మందికి ఒకరు, అట్లా ఒక న్యాయ వ్యవస్థ. ఒక గ్రామానికి ఒక కొంతమంది పెద్దలు, మరొక గ్రామానికి మరి కొంతమంది పెద్దలు. ఈ న్యాయ వ్యవస్థ ఇలాగ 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 డెవలప్ అవుతూ అవుతూ చదువు వచ్చిన తర్వాత, పుస్తకాలు చదువుకున్న తర్వాత ఇతర దేశాల్లో మనం వెళ్ళి చూసిన ప్రకారము ఏమైపోయిందంటే న్యాయ వ్యవస్థలు స్టార్ట్ అయిపోయినాయి మన దేశంలో కూడా. ఒకప్పుడు భారతదేశంలో LLB లేదు. లాయర్స్ కోర్సు, బారిస్టర్ కోర్సు చదువుకోవాలంటే మరి డాక్టర్ అంబేద్కర్ గారైనా, మహాత్మా గాంధీ గారు లాంటి వాళ్ళైనా, ఎలాంటి వారైనా సరే లండనో బ్రిటిషో వెళ్ళి చదువుకుంటే కానీ ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మనకి అన్ని సదుపాయాలతోటి అన్ని లా కాలేజీలు అన్నీ మనం ఇప్పుడు అనుభవిస్తుంటున్నాం. కాబట్టి నా అంశం ఏంటంటే ఇక్కడ అక్కడ ఏదైనా తోటల దగ్గర వారు చేసిన తప్పుకు న్యాయ వ్యవస్థ స్టార్ట్ అయిపోయి ఇక్కడ మోషే కాలంలోకి వచ్చినప్పుడు మోషే న్యాయాధిపతులను నిర్మించడం ద్వారా మళ్ళా మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూసినట్లయితే సమూయేలే సాక్షాత్తు వాళ్ళందరూ కూడా న్యాయం తీరుస్తూ వచ్చేవాడు. కొన్ని గ్రామాలకు వెళ్ళి న్యాయం తీరుస్తూ వచ్చేవాడు. అనగా న్యాయ వ్యవస్థ స్టార్ట్ అయిపోయింది. అలాగా తర్వాత రాజులు, అలాగే దావీదు రాజు, అలాగే సొలొమోను రాజు, రాజుల దగ్గరకు వాళ్ళు రావటం, వాళ్ళకి న్యాయం తీర్చడం, ఇలాగ జరుగుతూ జరుగుతూ యేసు ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయన మీద నేరం మోపాలని న్యాయపీఠం మీద కూర్చున్నారు. కానీ వాళ్ళు వారి సాక్ష్యాలు నిలబడలేదు. ప్రియమైన సోదరి సోదరుడా, అయినా కూడా ప్రభు ఎందుకు చనిపోయినాడంటే నీ కొరకై, నా కొరకై, మన పాప క్షమాపణ కొరకై, మనం చేసినటువంటి చెడు పనుల కొరకై, మనము నరకానికి పోకూడదని మన శిక్షను ఆయన భరించాడు. ఆయన అన్యాయమైనటువంటి తీర్పు ఆయనకు వచ్చింది. మనకు రావాల్సినటువంటి ఆ తీర్పు ఆయన మీద పడిపోయింది. ఆ న్యాయ వ్యవస్థ దేవుడు తన కుమారుడైనటువంటి ప్రభు మీద తీసుకొచ్చాడు, కానీ మన మీదకి తీసుకొని రాలా. ఆ న్యాయమే మన మీదకి వస్తే మనం నరకానికి వెళ్ళిపోతాం. అందుకని ఈ రాత్రి అయినా ఈ మాటలు విన్న తర్వాత, ఇంత సత్యాలు తెలుసుకున్న తర్వాత, ఇంత ప్రాక్టికల్గా, ఇంత హిస్టారికల్గా, ఇంత వాస్తవంగా చెప్పిన తర్వాత కూడా నీ హృదయాన్ని కఠినపరుచుకున్నావా? నిన్నెవ్వరూ తప్పించలేరు నరకం పోకుండా. క్షమాపణ కోరుకో, ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకో, నిజమైన గ్రంథం పరిశుద్ధ గ్రంథం అని ఒప్పుకో, చదువుతూరా, అన్వేషిస్తూరా, అనేక విషయాలు తెలుసుకుంటాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందామా? ప్రేమల మాపలో తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మీరు మాట్లాడిన చక్కని మాటలను బట్టి వందము స్తోత్రాలు. విన్న ప్రియ బిడ్డలందరూ బట్టి మీకు వందము స్తోత్రాలు. వారందరూ కూడా మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎవరెక్కడెక్కడ ఉండి మా ప్రభు యొక్క వర్తమానాలు వింటున్నారో వారిని వారి కుటుంబాలు దీవించి ఆశీర్వదించండి. అంత మాత్రం కాకుండా ఇన్ని సత్యాలు ఉన్నాయి. నిజ దేవుడు ఎవరు, నిజ గ్రంథం ఏది, వీటన్నిటికీ ఆధారాలతో కూడా ఈనాడు మీ దాసుని ద్వారా అనేక విషయాలు అందిస్తున్నారు. అవి వ్యర్థం కాకుండా ప్రభువా అనేకులు సత్యం తెలుసుకోవడంలో సహాయం చేయమని ప్రార్థన చేస్తూ, మా దేశం కొరకై, మా రాష్ట్రం కొరకై, ప్రపంచం కొరకై, శాంతి కొరకై ప్రార్థన చేస్తూ యేసయ్య దివ్యమైన నామమున స్తుతించి ప్రార్థించి కనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కాబట్టి కొన్ని విషయాలు ఈరోజు చూసాము. ప్రభు చిత్తమైతే మరొక రోజున మనము ఆ యొక్క విషయాలు మనం విందాము. అప్పటి వరకు కూడా మనం వేచి ఉందాం. ఆంధ్రప్రదేశ్లో.